పిఠాపురం మండలం చిత్రాడ గ్రామానికి చెందిన జనసేన క్రియాశీలక సభ్యుడు కీర్తిశేషులు కొల్లుబోయిన సత్యనారాయణ గతంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో దురదృష్టవశాత్తు మృతి చెందగా వారి కుటుంబానికి ఆపదలో అండగా నిలుస్తూ పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు 5 లక్షల రూపాయల చెక్కును వారి కుటుంబ సభ్యులకు క్రియా సభ్యత్వ వాలంటీర్ లోవరాజు చేతుల మీదుగా కాకినాడ జిల్లా జనసేన అధ్యక్షులు తుమ్మల రామస్వామి, పిఠాపురం ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాస్ అందజేశారు. అనంతరం అదే గ్రామంలో క్యాన్సర్తో బాధపడుతున్న రెడ్డి నాగమణి వైద్య ఖర్చుల నిమిత్తం సీఎంఆర్ఎఫ్ఎల్సీ 2 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఈ సందర్భంగా తుమ్మల బాబు, మర్రెడ్డి శ్రీనివాసులు మాట్లాడుతూ ఈ సహాయాన్ని జనసేన పార్టీ అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు క్రియాశీలక సభ్యత్వం ద్వారా మంజూరు చేయడం జరిగిందన్నారు. ఒక కార్యకర్తను కోల్పోవడం చాలా బాధాకరమని, కానీ ఒక కుటుంబ బాధని క్రియాశీలక సభ్యత్వం ద్వారా వారి కుటుంబానికి ఎంతో అండగా ఉంటుందని, ఇది పవన్ కళ్యాణ్ కార్యకర్తల కుటుంబాల కోసం ముందు చూపు అని తెలిపారు.
గారు కూడా 2 లక్షల ఎల్ఓసి ఇవ్వడం జరిగింది. చాలా చాలా ఒక రకంగా అంటే ఇది సంతోషించే సందర్భం కాదు. కాకపోతే మన పవన్ కళ్యాణ్ యొక్క ముందు చూపు, దేశంలో 100 సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ పార్టీలు ఉన్నాయి, 40 సంవత్సరాల చరిత్ర ఉన్న రాజకీయ పార్టీ మొట్టమొదటిసారిగా అధికారంలో లేనప్పుడే ఈ స్కీమ్ ఇంట్రడ్యూస్ చేశారు 5 లక్షలు. ఆవేళ సార్ యొక్క ఆలోచన ఎందుకంటే జనసేన పార్టీ అన్నది యువకులతో మమేకమైపోయిన పార్టీ. ఎక్కడైనా సార్ కూడా ర్యాలీ వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా ప్రమాదాన్ని నోచుకున్నప్పుడు వీరెవరికి వారి ఫ్యామిలీలు అన్నిటి కూడా చాలా ఇబ్బంది పడతాయి. వారందరికీ అండగా నిలబడాలనేటువంటి ఉద్దేశంతో ఈ స్కీమ్ మొదలెట్టాం. ఇప్పుడు రమారమి 4 ఇయర్స్, ఇది 4 ఇయర్స్ కంప్లీట్, 4 ఇయర్స్ కానీ 4 ఏళ్ళు కంప్లీట్. నాకు తెలిసి రమారమి వందలాది మందికి ఇప్పటివరకు కూడా ఈ కాంపన్సేషన్ ఇవ్వడం జరిగింది. అంటే నభూతో నభవిష్యత్. భారతదేశ రాజకీయ చరిత్రలో ఒక రాజకీయ పార్టీ ఇటువంటి స్కీమ్ని ఎంత పెద్ద మొత్తాన్ని ప్రారంభించడం చాలా చాలా అరుదు, చాలా అరుదైన గంట. కేవలం అంటే అది కేవలం పవన్ కళ్యాణ్ గారి వారి వల్లే సాధ్యం. ఆయన విలక్షణమైన ధోరణి, ఆయన ఆలోచన ధోరణి కానీ భిన్నంగా మిగతా రాజకీయ పక్షాల కంటే భిన్నంగా ఉంటాయి. ఆ రకంగా కార్యకర్తలకు భరోసాగా నిలబడాలి. నిజంగా ఇండివిజువల్గా కూడా ఎవరు 5 లక్షలు అంటే సహాయం అంటే చేయలేము. ఈవేళ చిన్న సభ్యత్వంతో ఈవేళ 5 లక్షలు అంటే కుటుంబానికి చాలా అండగా ఉంటుంది. అదేవిధంగా ఆ క్యాన్సర్ పేషెంట్ నిజంగా కూడా ఈవేళ ఉన్న ఆరోగ్య పరిస్థితులు చాలా భయంకరంగా ఉన్నాయి. పాపం ఆ క్యాన్సర్ బారిన ఎవరన్నా పడితే ఆ కుటుంబం రోడ్డున పడిపోయే పరిస్థితి. ఆవిడ నా దగ్గరకు వచ్చి ఎట్లాగా ఈ వైద్యంలో ఉన్నాం, ఈ తిరిలో ఉన్నాం, వెంటనే సార్కి రిప్రజెంట్ చేసాం. వారికి 6 నెలలకు సరిపడా మందులు రికమెండ్ చేయడం జరిగింది. కాకపోతే ఆరోగ్యశ్రీలో ఉన్నటువంటి సీఎంఆర్ఎఫ్ రిలీజ్లో ఉన్నటువంటి రూల్స్ ప్రకారం వారు శాంక్షన్ చేస్తున్నారు. ఈ రోజు 2 లక్షల చిక్కు అందజేసాం. తప్పకుండా
పిఠాపురం నియోజకవర్గంలో
చెప్తున్నాడు.
చిత్రాడ అనే గ్రామంలో జనసేన పార్టీ కార్యకర్తగా ఉన్నటువంటి కొల్లుబోయిన సత్యనారాయణ గారు ఒక బైక్ యాక్సిడెంట్లో అకాల మరణం చెందడం జరిగింది. ఈరోజు పిఠాపురం శాసనసభ్యులుగా జనసేన పార్టీ అధ్యక్షులుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక ముందు చూపుతోనే ఆలోచన చేసి ఏ జనసేన కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా వారి కుటుంబానికి అండగా నిలవాలనేటువంటి ఉద్దేశంతో అధ్యక్షులు వారు ముందు చూపుతోనే ఒక ఇన్సూరెన్స్ పథకాన్ని ఆయన ఆలోచన చేసి ఎవరైతే జనసేన క్రియాశీలక సభ్యులు కానీ, జనసేన కార్యకర్తలు కానీ, వాలంటీర్స్ కానీ మెంబర్షిప్ చేసుకున్నటువంటి జనసేన పార్టీలో సభ్యుడిగా ఉన్నటువంటి వారు ఎవరైనా అకాల మరణం చెందిన, యాక్సిడెంట్ అయినా ఒక ఇన్సూరెన్స్ పాలసీని ఆయన ఆలోచనతో పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆదేశాల మేరకు పిఠాపురం నియోజకవర్గంలో చిత్రాడ గ్రామంలో మరి ఎవరైతే కొల్లుబోయిన సత్యనారాయణ గారు ఉన్నారో వారి మరణానంతరం వారి కుటుంబానికి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు జనసేన పార్టీ వాలంటీర్ చేతుల మీద వారి కుటుంబానికి పవన్ కళ్యాణ్ గారు పంపించినటువంటి 5 లక్షల రూపాయల చెక్కుని వాలంటీర్ గారి చేతుల మీద ఇవ్వటం జరిగింది. వాలంటీర్ అంటే ఎవరైతే మెంబర్షిప్ ఆ రోజు చేశారో వారితో కుటుంబాన్ని చెప్పి ఆ గ్రామాల్లో వాలంటీర్ చేశారో వారి చేతుల మీదుగానే ఇప్పించాలని పవన్ కళ్యాణ్ గారు ఇప్పించడం జరిగింది. ఈరోజు మరి ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మర్రెడ్డి గారు కానీ, అలాగే జిల్లా అధ్యక్షుడిగా ఉన్నటువంటి నేను కానీ, ఎక్స్ఎమ్మెల్యే పెండెం దొరబాబు గారు కానీ ఇక్కడ రావటం, అలాగే పిఠాపురం నియోజకవర్గంలో మరి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా వచ్చి ఆ కుటుంబాన్ని చెక్ ఇవ్వడంతో పాటు 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడంతో పాటు వారిని ఓదార్చాలనేటువంటి ఆలోచనతో ఈరోజు పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ఏదైనా మరి పవన్ కళ్యాణ్ గారు ముందు చూపు ఈరోజు కొన్ని కుటుంబాలను నిలబెడుతుందంటే జనసేన పార్టీలో మరి ఉన్నందుకు మేము కూడా మరి గర్విస్తూ ఉన్నాం. ఎందుకంటే ఏ జనసేన కార్యకర్తకు ఇబ్బంది వచ్చినా మరి పార్టీ ముందు ఉంటుంది అనేటువంటిది ఈరోజు మరి చిత్రాడ గ్రామంలో 5 లక్షల రూపాయలు చెక్ ఇవ్వడమే పార్టీ ప్రతి జనసైనికుడికి అండగా ఉంటుంది అనేటువంటి నిదర్శనం అని ఈ సందర్భంగా తెలియజేస్తాను.